Vemulawada municipal కార్యాలయంలో జరిగిన వైస్ చైర్మన్ ఎన్నికల్లో తాను నైతిక విజయం సాధించానని తనకు మద్దతు ప్రకటించిన కౌన్సిలర్లకు వైస్ చైర్మన్ అభ్యర్థి మారం కుమార్ కృతజ్ఞతలు తెలిపారు. మున్సిపల్ కార్యాలయంలో జరిగిన వైస్ చైర్మన్ ఎన్నికల్లో వైస్ చైర్మన్ గా బెంగి మహేష్ గెలుపొందిన అనంతరం సమావేశం నుండి బయటకు వచ్చిన మారం కుమార్ మాట్లాడుతూ గత నెల 12వ తేదీన జరగాల్సిన వైస్ చైర్మన్ ఎన్నికను కావాలని వాయిదా వేయించారని ఆరోపించారు. కొందరు టీఆర్ఎస్ కౌన్సిలర్లను లోపరుచుకుని వైస్ చైర్మన్ గా కాంగ్రెస్ అభ్యర్థి గెలుపొందాడని అన్నారు. తనకు మద్దతు ప్రకటించిన మున్సిపల్ చైర్పర్సన్ మాధవితో పాటు కౌన్సిలర్లకు కృతజ్ఞతలు తెలిపారు. తనకు వ్యతిరేకంగా ఓటు వేసిన బీఆర్ఎస్ కౌన్సిలర్లపై పార్టీ అధిష్టానానికి ఫిర్యాదు చేస్తానని తెలిపారు.
మరి అందరం కూడా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన కౌన్సిలర్ అందరూ కూడా హాజరు కావడం జరిగింది. మా యొక్క పార్టీ తరఫున 4వ వార్డు కౌన్సిలర్ మారం కుమార్ గారిని కూడా అభ్యర్థిగా నిలిపి మరి ఓటింగ్ వేసే సమయంలో నిజంగా షాకింగ్ గురైనాం. బీఆర్ఎస్ పార్టీ నుంచి గెలుపొందిన కౌన్సిలర్లు మరి కాంగ్రెస్ పార్టీకి అమ్ముడుపోయి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థికి ఓటు వేయడం జరిగింది. నిజంగా మరి కాంగ్రెస్ పార్టీ రాజకీయాలు చేస్తుందంటే నిజంగా నమ్మచ్చు. మరి గత నోటిఫికేషన్ వైస్ చైర్మన్ నోటిఫికేషన్ ఇచ్చినప్పుడు మరి గౌరవ శాసనసభ్యులు విప్ గారు మరి బడ్జెట్ సమావేశాలు ఉందని చెప్పి మరి ఫిబ్రవరి 10 నాడు ఎలక్షన్ కమిషన్ దరఖాస్తు చేసుకున్న తరుణంలో కొంచెం వాయిదా పడ్డది. మరి పిచ్చుక మీద బొమ్మస్తం లాగా మరి వాయిదా వేసి మళ్ళీ నోటిఫికేషన్ వచ్చినాక మా యొక్క బీఆర్ఎస్ పార్టీ ఉన్నటువంటి కౌన్సిలర్లను కొనుగోలు చేసి మరి ఇప్పుడు అక్రమంగా మరి నిజంగా బాధాకరం. ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ బీజేపీ పార్టీ కౌన్సిలర్లు ఈరోజు ఒక్కటై vemulawada పట్టణంలో మరి వారి యొక్క కాంగ్రెస్ పార్టీ అభ్యర్థికి బీజేపీ వారు కూడా కౌన్సిలర్ ఓట్లు వేయడం జరిగింది. నిజంగా ఎంత అనైతికం. మరి ఒక పార్టీ నుంచి గెలుపొందిన వ్యక్తులు ఇంకో పార్టీకి ఓటు వేసి మా యొక్క బీఆర్ఎస్ పార్టీని ఓడగొట్టడం జరిగింది. మరి బీఆర్ఎస్ పార్టీలో ఉన్న కౌన్సిలర్లు కూడా నిజంగా ఆత్మగౌరవం లేని వ్యక్తులుగా మేము భావిస్తూ ఉన్నాం. మీ యొక్క పార్టీ ఆదేశాలను ధిక్కరించి కాంగ్రెస్ పార్టీకి ఓటేయడం జరిగింది. మరి ఇన్ని రోజులు అన్ని అధికారాలు అనుభవించి వ్యాపారాలు చేసుకొని ఇవాళ నాయకులతోని ముందుండి మరి ఎత్తు ఎదిగి ఈ యొక్క పార్టీని మోసం చేయడం జరిగింది. నిజంగా బాధాకరం. ఈ యొక్క కాంగ్రెస్ పార్టీకి అమ్ముడు పోయినటువంటి మా బీఆర్ఎస్ పార్టీ కౌన్సిలర్లు కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. మరి ఈ యొక్క అంశాన్ని కూడా అధిష్టానానికి తీసుకెళ్ళి వారిపై చర్యలు తీసుకునే విధంగా కూడా మేము ముందుకెళ్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
ఈరోజు వైస్ చైర్మన్ ఎన్నికల్లో మరి బీఆర్ఎస్ పార్టీ తరఫున 11 మంది అభ్యర్థులము పాల్గొనడం జరిగింది.
మరి మా బీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి బీఫామ్ మీద గెలిచినటువంటి కౌన్సిలర్లు ఒక నలుగురు కౌన్సిలర్లు ఇవాళ పార్టీ ఆదేశాలను ధిక్కరించి మరి ప్రత్యర్థి అయినటువంటి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థికి మద్దతు జరపడంలో మరి అంతర్యం ఏంటో మరి దాన్ని హైకమాండ్ దృష్టికి ఈరోజే తీసుకెళ్లడం జరుగుతుంది. అలాగే మరి కాంగ్రెస్ పార్టీ బీజేపీ పార్టీ ఢిల్లీలో కొట్లాట అయితే మరి గల్లీలో ఈ దోస్తులాట ఏందనేది రానున్న ఎంపీ ఎలక్షన్స్లలో మరి ప్రజలే దానిపై తుది తీర్పు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. మరి లోతుగా ప్రజలలో కూడా మరి బీఆర్ఎస్ పార్టీ ఎప్పుడైతే నైతికంగా మేము పార్టీకి కట్టుబడి ఉన్నామో పార్టీ ఆదేశాల మేరకు ఈరోజు మా అభ్యర్థి అయినటువంటి మారం కుమార్ గారికి మరి 11 మంది అభ్యర్థులము మీ మద్దతు తెలపడం జరిగింది. మరి రానున్న ఎలక్షన్స్లలో బీజేపీ అభ్యర్థులు మరి కాంగ్రెస్ పార్టీకి ఎలా మద్దతు పలుకుతారన్న విషయాన్ని లోతుగా మరి ప్రజలలోకి తీసుకెళ్ళి రానున్న రోజుల్లో బీఆర్ఎస్ పార్టీ గెలిపే ధ్యేయంగా ముందుకెళ్తామని తెలియజేస్తున్నాను.
ఎన్నిక కాబడినటువంటి బింగి మహేష్ గారికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి ఈరోజు మున్సిపల్ వైస్ చైర్మన్గా ఎన్నికలు ఉన్న నేపథ్యంలో మరి మా బీఆర్ఎస్ పార్టీ తరపున మరి మారం కుమార్ గారిని బలపరిచి ప్రతిపాదించి మరి 11 మంది కౌన్సిలర్స్ కూడా వారి తరపున చేయడం జరిగింది. మరి నిజంగా 2020 ఎలక్షన్స్ మేమందరం కూడా అంటే చైర్మన్ కావచ్చు, వైస్ చైర్మన్ కావచ్చు, ఒక బీఆర్ఎస్ పార్టీ నుంచే ఈరోజు మున్సిపల్ కైవసాన్ని పీఠాన్ని తగ్గించుకొని ఈరోజు అప్పుడే మేము నైతికంగా గెలిచాము. ఇప్పుడు కాదు, ఈ 6 నెలల కోసం వచ్చేదిలే పోయేలేదు. కాకపోతే ఈ మళ్ళీ ఉంది కాబట్టి దానిలో భాగంగా ఈరోజు అంటే మున్సిపల్ వైస్ చైర్మన్ ఎన్నికల్లో మా 12వ తారీఖులో వచ్చినటువంటి ఎలక్షన్లో మరి నైతికంగా ఆ రోజే 17 మంది దాదాపు 17 మంది వరకు మరి మారం కుమార్ గారిని మరి మద్దతు ఇచ్చి ఆ రోజు నైతికంగా గెలవడం జరిగింది. మరి ఆ బడ్జెట్ సమావేశాలు వాయిదా వేయడం ద్వారా ఈరోజు మరి బీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి కొందరు మంది కౌన్సిలర్స్ మరి కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేయడం వల్ల ఈరోజు పార్టీలో బీఫామ్ తీసుకొని గెలిచిన అభ్యర్థులే మరి ఇతర పార్టీకి సపోర్ట్ చేయడం ఏ విధంగా సమంజసం వారి విజ్ఞతకి వదిలేస్తున్నాం. మరి ఈ విషయాన్ని మేము కూడా అధిష్టానం దృష్టికి తీసుకెళ్తాం. కాబట్టి గెలుపోవటంలో రాజకీయాలు సహజమే, కానీ మరి రాబో రోజులలో మరి జరిగే ఎలక్షన్లో మరి ప్రజలే వారి నిర్ణయాన్ని వారి శిరస వహిస్తారు. కాబట్టి ఖచ్చితంగా మరి ఈ విధంగా ఉంటే మాత్రం రానున్న రోజుల్లో మరి అధిష్టానం కఠిన చర్యలు తీసుకుంటుంది. మరి ఈరోజు మరి మా కౌన్సిలర్స్ అందరూ సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
ఎన్నికలో నన్ను నిలబెట్టి నాకు ఓటేసిన 11 మందికి ప్రతి ఒక్కరికి గౌరవ చైర్పర్సన్ గారికి నా అందులో నిలబడ్డ 11 మందికి నా యొక్క పాదాభివందనాలు తెలియజేసుకుంటూ పేర నెలలో 12వ తారీఖు నాడు జరిగే ఎన్నికను అధికార పార్టీ దుర్వినియోగం చేయడానికి ఆ రోజు నేను వైస్ చైర్మన్ అయ్యేది.
17 మంది కోరం నాకు నిండి ఉన్నారు. దాన్ని భాగంగా దాన్ని ఒక సాకు చెప్పి ఎలక్షన్ బడ్జెట్ సమావేశంలో ఉన్నాయని చెప్పి సాకు చెప్పి దాన్ని వాయిదా వేసి ఈరోజు కోరం నింపుకొని ఈరోజు జరిగింది. నైతికంగా 12వ తారీఖున నన్ను నిలబెట్టిన నైతికంగా నన్ను గెలిపించారు. నేను 12వ తారీఖున గెలిచినా అని సంతోషపడుతున్నా. నా అందరూ నిలబడ్డ ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీలో నమ్మక ద్రోహం చేసిన కౌన్సిలర్స్ వారి విఘ్నతకే వదిలేస్తున్నాము. ప్రతి ఒక్కరూ రాజకీయ నాయకుల ప్రభావంతోనే ప్రజల మీద ఎఫెక్ట్ పడుతుంది. ప్రజలు మంచోళ్ళు, నాయకులే రాజకీయాన్ని చిల్లర చేస్తుర్రు. ఈ రాజకీయ చిల్లరని మానుకోవాలి. ఏదైనా ఒక్కరికే చేయాలా, ఇద్దరిని లేపి ఇద్దరు అయితే అన్యాయం జరుగుతుంది. ఎవరి పుస్తకాలు లేవుతాయో తెలియదు. బాధాకరమైన విషయాలు ఎన్నో ఉన్నాయి. దయచేసి ఇక నుంచి అయినా అందరూ జాగ్రత్తగా ఉండి ఇవాళ బీఆర్ఎస్ పార్టీ నన్ను నిలబెట్టి గెలిపించాల్సింది. ఇవాళ 20 మంది మేము బీఆర్ఎస్ కౌన్సిలర్స్ ఉన్నాం. నైతికంగా ఇలా 11 మంది మా బీఆర్ఎస్ కౌన్సిలర్స్ ఓటేశారు. నాకు ఇవాళ పార్టీలో వేయని వాళ్ళు పార్టీ క్రమశిక్షణ చర్యలు గౌరవ కేటీఆర్ గారికి, కేసీఆర్ గారికి మేము తెలియజేస్తామని తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఈరోజు నాకు సహకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.